హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు అయితే టేస్టీ టేస్టీ పచ్చి మామిడికాయ పచ్చడి చేస్తున్నానండి నా స్టైల్లో. ఓకే అండి, ముందుగా కావాల్సినవి మామిడికాయలు పైన తొక్కంతా తీసేసి సన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఓకే అండి, రుచికి సరిపడా కారం వేసుకోవాలి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి, కచ్చా పచ్చగా పట్టుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, ఇట్లా పట్టుకుంటే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు తాలింపు అయితే రెడీ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. సన్నగా తరిగిన ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా పట్టుకున్న మామిడికాయ పచ్చడి వేసుకోవాలండి. వేసుకుని ఒక 5 నిమిషాల పాటు సిమ్ మీదనే పచ్చడి అనేది బాగా వేయించుకోవాలండి. వేగితే బాగుంటుందండి టేస్ట్ పచ్చడి. ఓకే అండి, వేడి వేడి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.